ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, ఈ రోజు మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ పునీత అంతోని వారి గారి యొక్క పండుగను ప్రపంచవ్యాప్తంగా కొనియాడుతూ ఉంది. పునీతులు పుట్టినప్పుడు కాకుండా వారు మరణించినప్పుడు పండుగ కొనియాడడం ఏంటి అని మనలో చాలా మందికి ఒక ప్రశ్న ఉండి ఉండొచ్చు. మనమందరము ఎప్పుడు పుట్టామో కరెక్ట్గా మాట్లాడితే మన తల్లికి కూడా తెలీదు. తన గర్భములో ఆ దేవాతి దేవుడు ఎప్పుడు మనల్ని నిర్మించాడో, ఏ క్షణములో బీజం వేశాడో తెలీదు. కానీ మనం ఈ లోకంలోకి రాగానే ఏడ్చినప్పుడు ఇదిగో నా బిడ్డ పుట్టింది అని ఆనందిస్తారు. ఆ రోజున పుట్టినరోజు కొనియాడతారు. అదే విధంగా ఆ దేవుడి యొక్క ప్రణాళికని ఈ లోకంలో జన్మించినప్పటికీ పరిపూర్తిగా చనిపోయేంత వరకు హతసాక్షులుగా, వేదసాక్షులుగా వారి యొక్క రక్తాన్ని కూడా చిందించడానికి వెనుకంజ వేయకుండా బ్రతికి జీవించి అనేకులకు ఆశాకరంగా నిలబడిన ఆ పునీతుల పండుగలు మనం చనిపోయినప్పుడు కొనియాడుతున్నాము. ఎందుకంటే ఎవరైనా పుడతారు, ఏ పనినైనా ఎవరైనా మొదలు పెడతారు, కానీ ముగించేది అతి ముఖ్యమైన పని. అదేవిధంగా దేవుడి యొక్క పరిచర్య అనగానే ఎంతో మంది ముందుకొచ్చి నేను చేస్తాను నేను చేస్తాను అని అనుకుంటారు. కానీ పరిశుద్ధాత్మతో రోజు నింపబడుతూ మన ఈ యొక్క లోక ప్రయాణము ముగిసినప్పటికీ కూడా పరలోక రాజ్యమే నిత్యమైనది అనే యొక్క విశ్వాసముతో ఏ బిడ్డ అయితే జీవిస్తుందో ఆ బిడ్డ యొక్క జీవితము ఘనంగా ఆ దేవాతి దేవుడు వారి యొక్క మరణాన్ని కూడా గొప్ప వ్యక్తిత్వముగా ఈ ప్రపంచానికి ప్రకటిస్తాడు. ఆ రోజే వారి పుట్టినరోజు. అందుకే పునీతులందరి పండుగను కూడా వారు పుట్టినప్పుడు కాకుండా మరణించినప్పుడే మనం కొనియాడుతాము. ఎందుకంటే యేసుప్రభుల వారు పుట్టినప్పుడు కంటే ఎక్కువగా మరణించినప్పుడే ఈ లోకానికి రక్షణ వచ్చింది అనే సత్యం మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీసభ ప్రకటిస్తుంది. కాబట్టి ఈ మరణాన్ని చూసిన, ఈ వేదన, యేసుప్రభుల వారు పడిన మరణాన్ని, వేదనని, శ్రమలను, రక్తాన్ని చూసిన ఎంతో మంది పునీతులు హతసాక్షులుగా, వేద సాక్షులుగా మారారంటే ఈ స్లీవలో ఉన్న శక్తి అంత సంపూర్ణమైనది. ఆ సంపూర్ణమైన గొప్ప ప్రణాళిక కథోలిక శ్రీసభలో మాత్రమే మనకి కనబడుతూ ఉంది.